మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఆర్థిక క్రమశిక్షణ, రాష్ట్ర అభివృద్ధి, టెక్నాలజీ సద్వినియోగం వంటి అంశాల్లో ఏపీ సీఎం చంద్రబాబు ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అందరూ ఈ రోజు గురించి ఆలోచిస్తే ఆయన 10 ఏళ్ల భవిష్యత్తు గురించి ఇప్పుడే ప్రణాళికలు రూపొందిస్తుంటారు. అత్యాధునిక సాంకేతికతో ప్రజలకు అమూల్యమైన సేవ అందించే విషయంలో కొత్త టెక్నాలజీని వినియోగించుకోవడానికి చంద్రబాబు ఏమాత్రం వెనకాడరు. దేశంలో మొదటిసారి మైక్రోసాఫ్ట్ అజూరే సాంకేతికతను 2014లోనే ఉపయోగించుకుంది చంద్రబాబు ప్రభుత్వమే. ఆయన ఆర్టీజీఎస్ లాంటి అత్యాధునిక పాలనా వ్యవస్థల్ని మానిటరింగ్ చేసే సాంకేతిక పద్ధతుల్ని ఉపయోగిస్తుంటారు. తాజాగా చంద్రబాబు పరిపాలనలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించుకోవాలని నిర్ణయించారు. వ్యవసాయం, ఆరోగ్య, స్కిల్ డెవలప్మెంట్ రంగాల్లో ఏఐ ప్రభావం అంతంతకు పెరుగుతోంది. వీటి ద్వారా అత్యాధునిక సేవలను శరవేగంగా అందించడానికి అవకాశం ఏర్పడుతుంది. అందుకే చంద్రబాబు గూగుల్ సంస్థకు చెందిన ప్రముఖులను సంప్రదించారు. ఇటీవల YouTube academy కోసం చంద్రబాబు ఇద్దరు గూగుల్ టాప్ ఎగ్జిక్యూటివ్స్తో ఆన్లైన్లో సమావేశమయ్యారు. అదే సమయంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వారితో చర్చలు జరిపారు. గూగుల్ ఏఐ టెక్నాలజీని ఏపీ ప్రభుత్వం విస్తృతంగా ఉపయోగించుకోవడానికి సహకరించాలని చంద్రబాబు కోరారు. దానికి వారు అంగీకరించారు. ఈ మేరకు గూగుల్తో ఒప్పందం చేసుకున్నారు. రాబోయే రోజుల్లో ప్రపంచం సాంకేతికంగా అనూహ్యమైన మార్పులకు గురికానుంది. మారుతున్న ప్రపంచంతో పాటు స్కిల్ను అందుకోవడానికి ఏఐపై ఎక్కువగా ఆధారపడాల్సి ఉంటుంది. ఈ విషయంలో ఒక అడుగు ముందు ఉన్న వారికే భవిష్యత్తులో ఎక్కువ అవకాశాలు వస్తాయి. ఏపీ యువతకు ఎక్కువ అవకాశాలు, ఏపీ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్న లక్ష్యంతో చంద్రబాబు ఏఐ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటున్నారు. యువత కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకొని అభివృద్ధి చెందాలని చంద్రబాబు ఆలోచిస్తున్న తీరుపైన, చేస్తున్న ప్రయత్నాలపైన సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.